ఇది ఒక అందమైన అడవి.
ఇక్కడ చిట్టిపిట్ట అనే చిన్న పక్షి ఉండేది.
అది చాలా మంచిది.
అందరినీ ప్రేమించేది.
రోజూ ఆనందంగా పాడుకుంటూ తిరిగేది.
ఒకరోజు చిట్టిపిట్ట కుందేలును ఏడుస్తూ చూసింది.
ఎందుకు ఏడుస్తున్నావు ఫ్రెండ్?
నేను నీకు సహాయం చేస్తాను. ఇద్దరం కలిసి పనిచేద్దాం. నాకు సహాయం చేయడానికి నిర్ణయించుకున్నారు. ధన్యవాదాలు. చిట్టిపిట్ట తన ఫ్రెండ్స్ని పిలిచింది. ఉడత, జింక, తాబేలు వచ్చారు.
మేము సహాయం చేస్తాం. అందరూ కలిసి పనిచేశారు. ఆకులు తెచ్చారు, కడ్డీలు పెట్టారు. ఇల్లు మెల్లగా తయారైంది.
అందరూ ఇంట్లోకి వెళ్ళండి. వర్షం బయటపడింది. లోపల భద్రంగా ఉన్నారు. వర్షం ఆగిపోయింది. రండి, అందరూ పండ్లు తీసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా. అప్పటినుంచి అందరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. రోజూ ఆటలు, పాటలు కలిసి ఆనందించేవారు. మంచి మనసుంటే అందరూ మన ఫ్రెండ్స్ అవుతారు.
అయినా చిన్న ఫ్రెండ్స్, నేను మీ చిట్టి పిట్ట. మా కథ నచ్చితే మీ ఫ్రెండ్స్ కి పంపండి. ఇంకా లికను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బై బై ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. టాటా.